Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వెజ్ మంచూరియాని ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా వెడల్పాటి బౌల్ ఒకటి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని తీసుకున్నానండి హాఫ్ కేజీకి. ఇప్పుడు ఈ బౌల్లో వేసేసుకుందాము. చూసారు కదండి, ఎంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫుల్గా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. మళ్ళీ తర్వాత మనం మంచూరియా ప్రిపేర్ చేసేటప్పుడు వేసుకుంటాం అనమాట, అందుకని కొంచెం హాఫ్ స్పూన్ మాత్రమే వేసాను. ఒక హాఫ్ స్పూను కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఒకసారి ఇవన్నీ క్యాబేజ్కి పట్టేటట్లుగా మంచిగా కలుపుకుందామండి. ఇలా కొంచెం పిసికి కలుపుకోవటం వల్ల క్యాబేజీలో ఉన్న వాటర్ బయటకు వస్తుందండి. అప్పుడు మనం స్పెషల్గా మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేయకుండా ఈ వాటరే సరిపోతుంది. సరే అండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కార్న్ఫ్లోరు మైదా వేసుకుందాము. చూసారు కదండి, అరకప్పు మైదా వేసుకుంటున్నాను, అరకప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నానండి. మళ్ళీ మంచిగా కలిపేసుకుందాము. చూసారు కదండి, ఇలా మంచిగా కలిపేసుకున్నాను. ఒకవేళ మీకు లూజ్ అయిందంటే కనుక మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోరు మైదా కలుపుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మన చేతులకు అంటుకోకుండా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా ఈ పిండి మొత్తాన్ని చుట్టుకోవాలండి. ఆయిల్ వేడైంది, చూసారు కదండి, మంచిగా ఫ్రై అవుతుంది. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుంటున్నాను. నేను మామూలుగా పకోడీలాగా వేసేసానండి. బాల్స్ లాగా చుట్టుకున్నా కానీ ఇంకా నీట్గా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ టైం బాల్స్ లాగా చుట్టుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇలా బాల్స్ లాగా చుట్టుకున్నానండి. చూసారు కదండి, ఇలా బాల్స్ చుట్టుకుంటే ఇలా ఉంటాయి అన్నమాట నీట్గా. ఇంకా ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుందాము. ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. మంచూరియా బాల్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూపిస్తాను. ఇప్పుడు దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసుకుంటున్నాను.
ఒక ఆనియన్ కూడా తరిగి పెట్టుకున్నాను, దీన్ని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలండి. చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇలా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సోయా సాస్ వేసుకుంటున్నాను.
అలాగే ఒక స్పూను గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నానండి.
ఒక స్పూను రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నాను. అలాగే టొమాటో సాస్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను వెనిగర్ కూడా వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకున్నాము. ఇవన్నీ వేసేసుకున్నాం కదండి. కొంచెం వాటర్ పోసుకున్నాము. ఓ పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఒకసారి మంచిగా కలిపేసుకున్నాము. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ కూడా వేసేసుకుంటున్నానండి. ఈ సాసులన్నీ ఈ మంచూరియాకి పట్టేటట్లుగా కొంచెం ఇలాగా కలిపేసుకుందాం మంచిగా. ఓకే అండి, ఒక హాఫ్ స్పూను కార్న్ఫ్లోరు వాటర్లో వేసుకొని డైల్యూట్ చేసుకొని ఇందులో పోసుకోవాలండి. కొంచెం గ్రేవీగా బాగుంటుంది. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కొంచెం వేసుకోవాలి. ఫైనల్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇలా మంచిగా కలిపేసుకున్నాం కదా, ఇంకింతేనండి, ప్రిపేర్ అయిపోయింది.
ఓకే అండి, spicy spicy veg manchuria ready అయిపోయింది. మేమైతే మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామండి. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.